ఫ్రెండ్స్, మనకి కష్టకాలం వచ్చినప్పుడు, తగినన్ని ఆయుధాలు మన దగ్గర లేనప్పుడు, పరిస్థితులు చేదాటి పోయినప్పుడు మనం తలుసుకునేది ఆ భగవంతుడిని మాత్రమే. ఏమీ చేయని దుస్థితిలో భగవంతుడా అన్నీ నువ్వే అని దేవుణ్ణి మాత్రమే మనం తలుసుకుంటాం. అలాంటి సందర్భంలో మన ఎవరైనా కాపాడినా అతన్ని ఆ దేవుడే పంపించాడని కొన్నిసార్లు, అలాగే ఆ దేవుడే అతనే ఆ దేవుడు అని కూడా మరి కొన్నిసార్లు మనం డిసైడ్ అయితే జరుగుతుంది. ఈ విషయం నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం చేసిన అటాక్ కి పాకిస్తాన్ తల వంచి చేతులెత్తేసి మరి భగవంతుడా కాపాడాలి అన్న ఒక దుస్థితిలో ఒకడు వచ్చి మమ్మల్ని కాపాడారు, అతనే మా దేవుడు అని పాకిస్తాన్ గవర్నమెంట్ చెప్పుకుని వెళుతుంది. ఇది ఎవరు చెప్పారంటే Pakistan chief of defence force ఇటీవల ఈ మాటలు చెప్పడం అయితే జరిగింది. భారతదేశం నుంచి ఆ దేవుడు మిమ్మల్ని కాపాడాడు, కానీ మా నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడుతారని ఈ టీటీపీ టెహ్రీక్ తాలిబాన్ అడుగుతుంది. ఇమ్రాన్ అనుచరులు పెద్ద మొత్తంలో ప్రతిభటన చేయడానికి సిద్ధమైతే అవుతున్నారు. ఫ్రెండ్స్, అయితే భారతదేశం నుంచి పాకిస్తాన్ ని కాపాడిన ఆ దేవుడు ఎవరు? ఉన్నట్టుండి ఈ ఇమ్రాన్ అనుచరులు ఎందుకు ప్రతిభటనలు చేపట్టారు? ఈ టీటీపీ నుంచి ఈ పాకిస్తాన్ ని కాపాడేది ఎవరు అన్న విషయాల్ని తెలిసిపోయే ముందు ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు Dwarakadish Telugu Channel కి సబ్స్క్రైబ్ అవ్వకపోతే please like and subscribe Dwarakadish channel. మొన్న జరిగిన ఉలేమా సభలో, ఈ సభలో ముల్లా జనరల్ మాట్లాడుతూ ఖురాన్లో ఉన్న కొన్ని వాక్యాలు చదివి భారతదేశం నుంచి ఆ భగవంతుడు మనల్ని కాపాడాడు అని చెప్పడం అయితే జరిగింది. పాకిస్తాన్ని అలాగే సైన్యాన్ని భగవంతుడు మనల్ని ఎల్ల ఎప్పుడు కాపాడుతున్నాడు. మొన్న జరిగిన సింధూర్ అటాక్, భారత్ అటాక్ నుంచి కూడా ఆ భగవంతుడే మన దేశాన్ని కాపాడాడు అని చెప్పుకుంటూ వస్తమైతే జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ భగవంతుడు ఎవరు? డొనాల్డ్ ట్రంపా లేక మొహమ్మద్ బిన్ సల్మానా అన్న విషయాన్ని మాత్రం అతను అతను బయటికి చెప్పలేదు. ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలపైన టార్గెట్ చేస్తామైతే జరిగింది. దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ కూడా అదేదో ఆపరేషన్స్ అని టార్గెట్ అయితే చేసింది. కానీ ఇక్కడ ఆ టార్గెట్లు ఏది వర్కౌట్ అవ్వలేదని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా భారతదేశం పాకిస్తాన్లో ఉన్న ఎయిర్ బేస్ ని టార్గెట్ చేసుకుని అక్కడికి బ్రహ్మోస్ ని దింపిందనే చెప్పుకోవాలి. దీన్ని ఆపడానికి వాళ్ళ దగ్గర సరైన ఎయిర్ బేస్ లేదనే మనం చెప్పుకోవాలి. చైనా ఇచ్చిన మిసైల్కి భారత డ్రోన్ని తట్టుకునేంత శక్తి సామర్థ్యాలు లేకపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే పాకిస్తాన్ ఎయిర్ బేస్ చిత్ర విచిత్రంగా నాశనమైందనే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పాకిస్తాన్ రడార్ కాదు, అమెరికా ఇచ్చిన రడార్లు కూడా దేనికి పనికిరాకుండా పోయాయనే మనం తెలుసుకోవాలి. ఇందులో భాగంగా పాకిస్తాన్ ఒకటిన్నర డజన్ విమానాలని, యుద్ధ విమానాలని కోల్పోవడం అయితే జరిగింది. ఇంకా మనం ఏం చేస్తాకవదు అన్న సమయంలో మునీర్ ఒక బంకర్లో దాక్కుని కూర్చోవడం అయితే జరిగింది. పొద్దున్నే నమాజ్ చేసి భారత్ పైన అటాక్ చేద్దామన్న సందర్భంలోనే వాళ్ళకి కొంచెం కూడా టైం ఇవ్వని భారతదేశం వాళ్ళకి విపరీతంగా టార్గెట్ చేసి సర్వనాశనం చేసిందనే మనం చెప్పుకోవచ్చు. ఇది నేను చెప్పింది కాదు, అక్కడి అధ్యక్షుడు, పాకిస్తాన్ అధ్యక్షుడు ఇలా చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి సందర్భంలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అలాగే సౌదీ యువరాజు మొహమ్మద్ బిన్ సల్మాన్ ఇమీడియట్ ఇమీడియట్ గా భారతదేశంతో చర్చలు జరపండి ఈ పాకిస్తానీకి సలహాలైతే ఇవ్వడం జరిగింది. దీన్నే పాకిస్తానీ ఇప్పటి సైన్య అధ్యక్షుడు దేవుడిలా చెప్పుకోవడం అయితే జరిగింది.